అందరికీ నమస్కారం. నేను మీ ఆడా నారాజు. భారత్ పాకిస్తాన్ అంశం ఏదైతే యుద్ధ వాతావరణం ఉందో, ఆ యుద్ధ వాతావరణం సమయంలో పాకిస్తాన్కి ఇంకో దేశమైన చైనా కూడా మద్దతు ఇచ్చినట్లు అందరికీ అపోహలు ఉన్నాయి. అదేవిధంగా చైనా సంబంధించిన ఏదైతే పాకిస్తాన్ ఉపయోగించిన యుద్ధ సామాగ్రి సరిగ్గా ఉపయోగపడలేదు. అదేవిధంగా చైనా సంబంధించిన ప్రోడక్ట్ని పాకిస్తాన్ ఉపయోగించింది అనేది ఒక అపోహ. అంటే అందరూ కూడా ఒక సోషల్ మీడియాలో వారు నడిచింది. అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా ట్రోల్స్ నడిచాయి. అయితే ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం పాకిస్తాన్కి చైనాకి సంబంధం ఉందా? పాకిస్తాన్ వెనకాతల చైనా హస్తం ఉందా? పాకిస్తాన్ ఇండైరెక్ట్గా చైనా రెచ్చగొట్టి భారత్పై యుద్ధం చేయమని చెప్పి ప్రోత్సహిస్తుందా? అదేవిధంగా పాకిస్తాన్కి యుద్ధ సామాగ్రి చైనా పంపిస్తుందా? ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం పాకిస్తాన్కి చైనాకి పూర్తిగా ఏదైతే యుద్ధ సంబంధించిన ఏదైతే సామాగ్రి ఉంటుందో ఆ సామాగ్రికి పాకిస్తాన్కి చాలా దీర్ఘకాలికంగా ఈ యొక్క పాకిస్తాన్ చైనా దీర్ఘకాలికంగా ఒప్పందాలు చేసుకుని మనం చెప్పుకోవచ్చు. ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం 2019 నుంచి 2023 వరకు సుమారుగా పాకిస్తాన్ యొక్క ఏదైతే యుద్ధ సంబంధించిన సామాగ్రి ఉంటుందో 65% పాకిస్తాన్లో ఉన్న ఏదైతే యుద్ధ సామాగ్రి ఉంటుందో 65% చైనా నుంచి దిగుమతి చేసినవే. చైనా నుంచి దిగుమతి చేసినవే పాకిస్తాన్లో 63% ఉన్నాయని చెప్పి ఒక సమాచారం. అదేవిధంగా ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం ఈ యొక్క 63% ఏదైతే ఆ యుద్ధ సామాగ్రి ఉందో ఇది సుమారుగా 43,000 కోట్ల రూపాయలు చైనాకి ఇచ్చి పాకిస్తాన్ తెచ్చుకున్నదని ఒక సమాచారం. అదేవిధంగా ఏదైతే భారత్ పాకిస్తాన్ సంబంధించిన మొన్న జరిగిన ఏదైతే యుద్ధ వాతావరణం నెలకొన్న ఈ సమయంలో రెండు విమానాలు ప్రధానంగా పాకిస్తాన్ ఉపయోగించింది. ఆ రెండు విమానాలు కూడా చైనా నుంచి దిగుమతి చేసాయని చెప్పి మన సమాచారం. అది ప్రధానంగా J-10C అని ఒకటి, అదేవిధంగా PL-15 అనేది J-10C అనే ఒక యుద్ధ విమానం, అదేవిధంగా PL-15, ఈ రెండు కూడా మొన్న ఏదైతే భారత్ పాకిస్తాన్ సంబంధించిన యుద్ధ వాతావరణం నెలకొన్న సమయంలో ఈ రెండింటిని కూడా పాకిస్తాన్ ఉపయోగించడం జరిగింది. అదేవిధంగా భారత సైనిక దళాలు కూడా వీటిని గమనించడం జరిగింది. ఈ యొక్క ఏదైతే యుద్ధ విమానాలు ఎక్కడి నుంచి వచ్చాయని చెప్తే ఖచ్చితంగా ఇది చైనా ప్రొడక్ట్ అని చెప్పి తేలడం జరిగింది. కాబట్టి ఏదైతే చైనా పాకిస్తాన్ ఈ రెండు కూడా చైనాకి పూర్తిగా ఒక కస్టమర్ లాగా, ఒక పెద్ద కస్టమర్ లాగా చైనాకి పాకిస్తాన్ ఒక పెద్ద కస్టమర్లా వ్యవహరిస్తుందని మనం చెప్పుకోవచ్చు. సుమారుగా 43,000 కోట్ల రూపాయలు కేవలం అంటే 2019 నుంచి 23 అంటే సుమారుగా 4 సంవత్సరాల్లోనే 43,000 కోట్ల రూపాయలకు సంబంధించిన యుద్ధ సామాగ్రిని చైనా నుంచి పాకిస్తాన్ దిగుమతి చేసుకోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా చైనా పాకిస్తాన్ ఉపయోగించే 63% ఖచ్చితంగా చైనా ప్రొడక్ట్, చైనా సంబంధించిన యుద్ధ సంబంధించిన సామాగ్రి వాడుతుంది. కాబట్టి ఖచ్చితంగా పాకిస్తాన్కి చైనా మద్దతు ఇచ్చింది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా దీర్ఘకాలికంగా కూడా పాకిస్తాన్కి వెనక అసలు చైనా ఉంటుంది. పాకిస్తాన్ యొక్క ప్రధాన బలం కూడా చైనా. చైనా యొక్క సపోర్ట్ తోటే పాకిస్తాన్ యొక్క, ఎందుకంటే పాకిస్తాన్కి ఇండివిజువల్గా ఆ శక్తి లేదు. నిజంగా చెప్పాలంటే పాకిస్తాన్ అంత ధైర్యంగా ఎదుర్కొనే శక్తి, భారత్ని ఎదుర్కొనే శక్తి పాకిస్తాన్కి లేదు. అందుకే చైనాతో ఒప్పందం చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా చైనా సంబంధించిన సామాగ్రిని కొనుక్కోవడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే మొన్న యుద్ధ వాతావరణం జరిగిన సమయంలో ఖచ్చితంగా చైనా ఉంది, చైనా ఉందేమో, చైనా ఉండొచ్చేమో అని అనుకున్నారు. ఖచ్చితంగా చైనా ఉంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే కేవలం ఈ సమయంలో దీర్ఘకాలికంగా పాకిస్తాన్ చైనా రెండు దేశాలు కూడా యుద్ధ సామాగ్రి సంబంధించిన ఏదైతే సరఫరా అంశం ఏదైతే ఉందో ఇది దీర్ఘకాలికంగా కొనసాగించే అవకాశం ఉంటుంది. అనేక బాండ్లు కూడా చేసుకున్నారని కూడా మన సమాచారం. కాబట్టి ఖచ్చితంగా పాకిస్తాన్ ఎప్పుడు యుద్ధం చేసినా సరే దాని యొక్క 63% అంటే చైనా ప్రొడక్ట్ వాడుతుంది. కాబట్టి ఖచ్చితంగా చైనా వ్యాపారంలో పాకిస్తాన్ చాలా పెద్ద కస్టమర్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా పాకిస్తాన్కి చైనా ఇండైరెక్ట్గా మద్దతు ఇచ్చింది, డైరెక్ట్గా మద్దతు ఇవ్వలేదు కానీ ఇండైరెక్ట్గా మద్దతు ఇచ్చిందని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా యుద్ధ విమానంలో కూడా చైనా హస్తం ఉందని మన ఏదైతే మన ఎవరైతే మనకి సైనిక అధికారులు కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా పాకిస్తాన్ వెనకాతల చైనా లాంటి దేశం ఉంది కాబట్టి పాకిస్తాన్కి అంత ఒక ఏదైతే యుద్ధం చేసి అంత కెపాసిటీ లేకపోయినా, యుద్ధ సామాగ్రి అంత లేకపోయినా సరే పాకిస్తాన్ ఆ రకంగా వ్యవహరించడానికి ప్రధాన కారణంగా మనం చెప్పుకోవచ్చు. Thank you.